సమాజంలో ప్రతి ఒక్కరికి సీపీఆర్పై అవగాహన ఉండాలని హైదరాబాద్ సీపీ CV Anand అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో CPR చేయడంపై పోలీసులకు శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ప్లేట్ల బురుజులోని పోలీస్ శిక్షణా కేంద్రంలో 1248 మంది పోలీసులకు 4 రోజుల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. మొత్తం 15 బ్యాచ్లుగా ఏర్పాటు చేసి ఒక్కో బ్యాచ్కు 90 నిమిషాల పాటు శిక్షణ ఇవ్వనున్నట్లు సీపీ తెలిపారు.
ఈ మధ్య కాలంలో చాలా సంఘటనలు మనం చూస్తున్నాము. నిన్న కూడా ఒక కానిస్టేబుల్ సడన్ గా అతనికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని వార్త అందింది. ఎందుకు జరుగుతుంది, ఏంటి చిన్న వయసులో అనేది ఎవరికి అంతుపట్టడం లేదు. ప్రతి ఇంట్లో అందరికీ CPR knowledge ఉండడం చాలా అవసరం. ఎప్పుడు ఏ సమయంలో ఏ సందర్భంలో ఇది అవసరం పడుతుందో మనకు తెలియదు. అందుకే నా ఎఫర్ట్ ఏంటంటే ఇప్పుడు ముందు హైదరాబాద్ సిటీ పోలీస్ ఆఫీసర్స్, సిబ్బంది వాళ్ళందరికీ CPR గురించి ఈ అవగాహన క్రియేట్ చేసి దాని తర్వాత వాళ్ళు ప్రతి కుటుంబ సభ్యునికి ఈ విధంగా CPR training అందించాలని మా ప్రయత్నం ఉంటుంది ఈ రోజు నుండి.